నేనేమంటున్నాను చివరిగా ఎంట్రీ అవుతున్నా, నేనేం చెప్తున్నా అంటే రాహుల్ గాంధీ ఎంత గొప్పోడో ఇప్పుడు చెప్తా. KTR నేనే సాక్ష్యం. KTR ఇంత ఒక రాష్ట్రం ఇచ్చిన రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఫ్యామిలీ, రాష్ట్రం ఇచ్చిన ఆ కుటుంబం ఇచ్చిన రాష్ట్రం ఇచ్చిన ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రాష్ట్ర విభజనలో తెలంగాణ ప్రజలు మీ నాయనని ముఖ్యమంత్రి చేస్తే నువ్వు పదేళ్ళు రాజకీయ రాజకీయ జీవితం గడిపినవు ఒక ముఖ్యమంత్రి కొడుకుగా, దాని భిక్ష, దాని దయ ఆ రోజు రాహుల్ గాంధీ. మన తెలంగాణలో అంటారు, తెలంగాణ ప్రజలు ఏమంటారు, అరే వాంత ఒక ముద్ద తిన్నాం రెండు ముద్దలు పెట్టరా, అదేరా తెలంగాణ గుణం అంటారు. అరే వాని ఇంటికి పోయినాం రా, ఒక గ్లాసు నీళ్ళు తాగినాం రా, వాడు అన్నం పెట్టకపోయినా సరే గ్లాసు నీళ్ళు తాపిండ్రా అని తెలంగాణ ప్రజల మా మనోభావాలు అట్లుంటాయి. అట్లనే మీరే ప్రజలు, ఇది మా పబ్లిక్ కోసం చెప్తున్నా, రాయలసీమ ప్రజలు అట్లే ఉంటారు, కోస్తాలు కూడా అట్లే ఉంటారు ప్రజలు. కానీ ఇప్పుడు మా తెలంగాణ ప్రజల మనస్తత్వం ఏంది అనేది ఇక్కడ ఇక్కడ అవసరం ఇది చెప్తున్నా. ఆ రోజు రాహుల్ గాంధీ గారు పది నిమిషాలు తిన్నాక ఆయన ఏమనుకున్నాడేమో, ఠీకే సోనియాజీ సే బాత్ కరేంగే క్యా అని అడిగాడు. సోనియాజీ సే బాత్ కరేంగే క్యా ఆప్ అన్నాడు. ఏ బాత్ సోనియాజీకి బోల్నా చాహ్ రే క్యా అన్నాడు. అని రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నారు అప్పుడే, జగ్గాజీ మరి క్యా కరేంగే డిసిషన్తో, ఇదేమో తర్వాత వీళ్ళకి తర్వాత తెలిసింది, నాకు అప్పుడే చెప్పిండు ఆయన. రాహుల్ జీ అన్నాడు ఏంటంటే, జగ్గాజీ డిసిషన్ హో గయా, అభి డిక్లేర్ నై కరే, డిసిషన్ హో గయా. నేను అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇది బీఆర్ఎస్ నాయకులారా మీరు వినాలి.